అందరికీ నమస్కారం అండి. నేను మీ పుట్టా మహేష్ కుమార్. ఇవాళ టొబాకో రైతులందరికీ కూడా శుభవార్తగా మీ అందరికీ తెలపాలని నేనే వీడియో చేస్తున్నానండి. ఇవాళ waiver of penalty on F C virgin tobacco ఇవ్వడం జరిగింది. దాని గురించి మీకు ఇప్పటికెల్లా తెలిసి ఉంటుంది. అలాగే increase in per ban production quota ముప్పై ఐదు క్వింటాల్ ఉండేది నలభై క్వింటాల్ కింద అది కూడా పెంచడం జరిగింది పర్ బ్యాన్ను. మీ అందరికీ శుభాకాంక్షలు. మీకు ఇంకొక విషయం చెప్పాల్సిండేది, రైతుల సమస్యల మీద ఎప్పుడు కూడా నేను ముందుంటానని.